ప్రపంచమంతా భారత్ పైనే ఆశలు పెట్టుకుందని ప్రధాని నరేంద్ర మోదీ అన్నారు. భారత్ జపాన్ వార్షిక సదస్సు కోసం ఆ దేశంలో పర్యటిస్తున్న ప్రధాని టోక్యోలో ఇండియా జపాన్ ఎకనామిక్ ఫోరంలో పాల్గొన్నారు. జపాన్ వ్యాపార దిగ్గజాలు హాజరైన ఈ సదస్సుకు మోదీని జపనీయులు గాయత్రి మంత్రం పఠిస్తూ స్వాగతం పలికారు. ఈ సందర్భంగా ప్రసంగించిన ప్రధాని మోదీ భారత్ జపాన్ మధ్య లోతైన భాగస్వామ్యాన్ని ప్రస్తావించారు. భారత అభివృద్ధి ప్రయాణంలో జపాన్ కీలక పాత్ర పోషించిందని గుర్తు చేశారు. మెట్రోలు, సెమీ కండక్టర్స్, స్టార్టప్లు, తయారీ సహా అనేక రంగాల్లో జపాన్ తోడ్పాటు అందించిందన్నారు. ఇప్పటికే జపాన్ సంస్థలు భారత్లో నలభై బిలియన్ డాలర్ల కంటే ఎక్కువ పెట్టుబడులు పెట్టినట్లు గుర్తు చేశారు. భారత్లో ఆర్థిక, రాజకీయ స్థిరత్వం నెలకొందన్న మోదీ ప్రపంచంలో మూడవ అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా అవతరించబోతోందని వివరించారు. ప్రభుత్వ పరంగా పారదర్శకమైన విధానాలను అవలంబిస్తున్నట్లు పేర్కొన్నారు. భారత్ మార్కెట్లు భారీ రాబడిని అందిస్తున్నాయని, తమకు బలమైన బ్యాంకింగ్ రంగం, ఏడు వందల బిలియన్ డాలర్ల విదేశీ మారక నిల్వలు ఉన్నాయని వివరించారు. అణుశక్తి, గ్రీన్ ఎనర్జీ, ఆటో రంగాల్లో రెండు దేశాలు మరింత కలిసికట్టుగా పనిచేయాలని మోదీ సూచించారు.